హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో బంగాళదుంప కుర్మా చేసి చూపిస్తానండి. చూడండి, నేను ముందుగా ఇలా బంగాళదుంపలు ఉడకపెట్టి పెట్టుకున్నాను. ఉల్లిగడ్డ కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఇలా సన్నగానే కట్ చేసుకోవాలండి కుర్మాకి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నాను. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసానండి ముందు. తర్వాత కొద్దిగా సాల్ట్ కూడా వేసుకున్నానండి. ఇవన్నీ ఒకసారి సాల్ట్ వేసి కలిపి మూత పెట్టుకోవాలి. మరో పక్క నేను మసాలా నూరి పెట్టుకుంటున్నానండి. మసాలా అన్నీ నూరిని వేద్దామని గసగసాలు, చెక్క, లవంగం, జీలకర్ర, ధనియాలు వేసానండి. ఇవి ముందు ఒకసారి మెత్తగా నూరుకుంటే నలుగుతాయండి తొందరగానే. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ కూడా వేస్తానండి. అల్లం ముక్క వేసాను, వెల్లుల్లిపాయలు కూడా వేస్తున్నాను. ఇలా అన్నీ పచ్చి నూరు వేసుకుంటే కుర్మా చాలా బాగుంటుందండి. చూడండి, ఉల్లిగడ్డలు వేగిపోయినాయి కదా. మరొకసారి ఇలా కలుపుకొని ఇప్పుడు కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం ఉడకపెట్టి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ బంగాళదుంప కుర్మా బాగుంటుందండి, పులిహోరలోకి చాలా బాగుంటుంది. నాకు ఎందుకో చిన్నప్పటి నుంచి కుర్మా పులిహోరలోకి ఇష్టం. కొంచెం మగ్గే వరకు మూత పెట్టాలండి. మనం ఉడికినా సరే కొంచెం మగ్గుతాయి అని అలా మూత పెడుతున్నాను. అలా మగ్గితే బాగుంటాయండి నూనెలోని. తగినంత కారం వేసుకోవాలి. ఇందాక నేను నూరు పెట్టుకున్న మసాలా కూడా వేసుకుంటున్నానండి. సాల్ట్ ఇందాక వేసాను కదా, కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి మసాలా అంతానే. చూడండి, ఇలా వేగింది కదా. ఇప్పుడు మనం వాటర్ పోసుకోవాలి. వాటర్ ఎక్కువ ఏం వద్దండి, గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోద్ది. ఉడికిపోయినాయి కదా. ఇంతకితం బంగాళదుంపలు అయితే మంచిగా ఉడికేయండి. వేరేగా ఉడుకుతున్నాయి, తొందరగా ఉడకట్లేదు. ముక్క ముక్కలాగా అలాగే ఉండిపోతున్నాయి ఇవి. చిన్న బంగాళదుంప కూరమ ఇలా ఉడికితే సరిపోద్ది. మనం ఆపినాక కూడా దగ్గరికి అవుతుందండి గుజ్జుగానిది. కొద్దిగా కొత్తిమీర కూడా వేస్తున్నానండి ఇందులోనే. ఈ బంగాళదుంప కూరమ రైస్లోకి, చపాతీలోకి అన్నిటిలోకి బాగుంటుందండి. మేమైతే మా ఇంట్లో ఎక్కువగా పులిహోరలోకి తింటాం. ఇది డిష్లోకి తీసుకుంటున్నానండి. బంగాళదుంప కుర్మా రెడీ అయిపోయిందండి. నచ్చితే మీరు కూడా అలా చేసుకోండి. మా లక్కీ కిచెన్కి సపోర్ట్ చేయండి.